మాజీ మంత్రి కన్నబాబు ఆధ్వర్యంలో కాకినాడలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు నిరసన కార్యక్రమం. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వ వైఫల్యాలు ఎత్తిచూపుతూ వైఎస్ఆర్సీపీ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కన్నబాబు ఆధ్వర్యంలో నిరసన సెగలు వెల్లువెత్తాయి. కన్నబాబు మాట్లాడుతూ ఎన్నికల వేళలో సూపర్ సిక్స్ పేరిట సంక్షేమ పథకాలు తీసుకొస్తారని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టారు. ఏడాది కావస్తున్న ఖజానాలో డబ్బులు లేవన్న మాట మారుస్తున్నారని, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి తెలిసి ఎలా హామీలు ఇచ్చారని, ఇది కూటమి ప్రభుత్వం చేసిన మోసం కాదా అని మాజీ మంత్రి కన్నబాబు ఎద్దేవా చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ వెన్నుపోటు దినం కార్యక్రమానికి కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ రోజుకి ఏడాది అయింది ఎన్నికలు పూర్తయి. ఏడాది క్రితం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రావాలని ప్రజలు ఎన్నుకున్నారు. ఎందుకు ఓటేశారు అని అంటే ఆయన సూపర్ సిక్స్ అన్నాడు, అవి కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. ఉన్నవి లేనివి అబద్ధాలు చెబుతూనే ఉన్నాడు. దాంతోపాటు ఎంతో గొప్పగా సంక్షేమ పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలని నిత్యం ప్రచారం చేశారు. ప్రజల మనసుల్లో విషబీజాలు నాటి తామేదో చాలా గొప్పగా పరిపాలన చేయగలుగుతామని నమ్మించి ఇవాళ అధికారానికి వచ్చి సంవత్సరం అయింది. ఒక్కటంటే ఒక్కటి, ఒక్క పెన్షన్ పెంపు తప్ప, అది కూడా అరకొరగా కొత్త పెన్షన్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఇంకా ఏ కార్యక్రమాన్ని చేయలేదు. సూపర్ సిక్స్లో ఆడబిడ్డ నీదని చెప్పారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని పాట పాడారు. దాంతోపాటు ఇవాళ అమ్మఒడి కన్నా మరిగ్గా ఇస్తామని చెప్పారు. సుమారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తా అన్నారు. ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చకపోగా కేవలం కక్ష సాధింపుగా రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి ఉన్నవి లేనివి కల్పించి తప్పుడు కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజల్ని. ఎందుకు అనంటే ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం, కోపం, పగ.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండకూడదు అన్నట్టుగా ఏదో కేసులు పెడితే ఆయన వెనకాల ఎవరు లేకుండా పారిపోతారు అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మేము పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడి తీరతాం. మీరు ఎన్ని ఒత్తిడి చేసినా ఎన్ని కేసులు పెట్టినా అని మళ్ళీ మరొకసారి చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి పేరుంది, ఆయన ఏ వర్గాన్ని వదలలేదు. రైతుల నుంచి ఉద్యోగుల నుంచి ప్రతి వర్గానికి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వెన్నుపోటు పొడిచారు. అందుకే ఇవాళ ప్రజల పక్షాన మనం గళం వినిపించడం కోసం గౌరవ మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పాల్గొంటూ ఉన్నారు. ఇది సరిగ్గా జరగకూడదని కూడా చాలా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ ఇవాళ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాల్లో ర్యాలీల్లో పాల్గొంటూ ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. పరిపాలన గాలికి వదిలేశారనడానికి నిన్ననే ఒక సంఘటన జరిగింది. కాపుల మీద జగన్మోహన్ రెడ్డి గారు కేసులు ఎత్తేస్తే, కోర్టులో తుని దహ రైలు దహనం కేసు కొట్టేస్తే మళ్ళీ వాటన్నిటినీ కూడా రీఓపెన్ చేయడానికి జీవోలు ఇచ్చారు. నిన్న మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటప్పటికి మేము ఇవ్వలేదు అన్నట్టుగా సరిదిద్దుకుంటూ మరొక జీవోలు ఇచ్చారు. మేము అడుగుతున్నాం, ఒక మంత్రికి ముఖ్యమంత్రికి తెలియకుండా ఇంత కీలక నిర్ణయాలు వస్తున్నాయంటే మీరు పరిపాలన చేస్తా ఉన్నారా లేదా గాలికి వదిలేసి తిరుగుతున్నారా అని డైరెక్ట్గా అడుగుతున్నాం. లేదా ఉద్దేశపూర్వకంగా జీవోలు ఇచ్చి ఉండాలి. పరిపాలన మీద పట్టు లేదు, సంక్షేమం చేయాలనే ఆలోచన లేదు, అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలకి మీ పేర్లు పెట్టుకుని ఊరేగుతూ ఉన్నారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పేదల కోసం పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మాణం చేస్తే దాంట్లో ఇప్పుడు పదకొండు కాలేజీల్ని మీరు ప్రైవేటు పరం చేయడానికి సిద్ధమయ్యారు. ఇంతకన్నా దిగజారుడుతనం ఉంటుందని నేను అడుగుతున్నా. ఇలాంటి ఎన్నో మీరు ప్రజలకి వెన్నుపోటు పొడిచి ఇవాళ మీ మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నారు. ఇంటింటికి రేషన్ పంపితే దాన్ని రద్దు చేశారు. రైస్ వ్యాన్లన్నింటినీ కూడా పక్కన పడేసే విధంగా చేసి దానికి ఏదో గొప్పగా చేసినట్టుగా పండగ చేసుకుంటా ఉన్నారు. మేము అడుగుతున్నాం, పేదల పక్షాన నిలబడితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాల్ని మీరు కొనసాగిస్తే వచ్చిన నష్టం ఏంటని అడుగుతున్నాం. చివరికి ఆరోగ్యశ్రీని కూడా నీరు కార్పించిన పరిస్థితి ఇవాళ కనపడుతోంది ఈ రాష్ట్రంలో. మేము చెప్తున్నాం, ప్రజల ఆగ్రహానికి ఇంత త్వరగా మీరు గురవుతారని మేము కూడా అనుకోలే. ఇవాళ రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూటమిలో నాయకులకు లేదు. పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన వాళ్ళందరూ కూడా ఎన్నికల ముందు చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళందరూ ఏమైపోయారో తెలియదు. అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేమంతా కూడా నిరంతరం జనం మధ్య ఉంటాం, జనం కోసం పనిచేస్తాం, పేదల కోసం ప్రజల కోసం ఏ కష్టం వచ్చినా నిలబడతామని చెబుతూ ఈ వెన్నుపోటు దినం ఇది ఒక చాలా కీలక ఘట్టం.
మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న విషయాన్ని గుర్తించి ఎప్పటికైనా మీరు తప్పులు సరిదిద్దుకుని ఇచ్చిన హామీలు అమలు చేస్తే ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆ పేరు ఏదైనా వస్తే మీరు తీసుకోండి అని కూడా మేము చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమిలో భాగస్వామ్య పార్టీలు ఏం చేస్తున్నాయో, ఎటు తిరుగుతున్నారో, ఎలా ఉన్నారో పట్టించుకునే పట్టించుకోవట్లే. మేము మాత్రం మళ్ళీ చెప్తున్నాం, జనం మధ్య ఉంటాం, జనం కోసం పనిచేస్తాం, జగన్ గారి వెంట నడుస్తామని చెబుతూ ఇవాళ కాకినాడ రూరల్లో వెన్నుపోటు దినం కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, ఆ శ్రేయోభిలాషులకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంఆర్ఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్తాం. అక్కడ వినతి పత్రం ఇచ్చిన తర్వాత కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం అని చెప్పి చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.